Peddireddy Ramachandra Reddy మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో అబ్బా కొడుకుల్ని రాళ్లు కొట్టే రాళ్లతో కొట్టి పరిగెత్తిస్తామంటూ చేసిన వ్యాఖ్యలు అసలు ఎలా చూడొచ్చు అంటారు?
Peddireddy అడ్రస్ గల్లంతవుతోంది. ముందు నీ చరిత్ర ఏంటో, నువ్వేందో జిల్లాలో చంద్రబాబు నాయుడు ప్రాపకంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి నువ్వు కూడా చంద్రబాబు నాయుడిని వాళ్ళ కుమారుని విమర్శించే స్థాయిలో ఉన్నావంటే నీ రాజకీయ చరిత్ర తిరోగమన దిశలో ఉన్నదని చెప్పి అది నువ్వు సహించలేక వాళ్ళిద్దరి మీద టార్గెట్ చేసి జిల్లాలో నువ్వేదో ప్రాపకం సాధించాలని చెప్పి చూస్తూ ఉన్నావు. నిన్ను తరిమి కొడతారు చిత్తూరు జిల్లాలో, తెలుగుదేశం ప్రపంచంలో నువ్వు కొట్టుకుపోతావు తుఫాన్లో, అది గుర్తుపెట్టుకో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక గతంలో ఎప్పుడు చూసినా సరే మా దగ్గర నుంచి వెళ్ళిపోతుందంతా స్క్రాబే, అంటే పనికి మాలిన చెత్తను తీసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు అంటున్నారు. మరి నిన్న ఎంపీ సీట్ ఇచ్చిన కోనేటి ఆదిమూలం సత్యవేడు ఎమ్మెల్యే ఆయన వెళ్ళి లోకేష్ గారిని కలిసి నేను మీ పార్టీలో జాయిన్ అవుతానంటూ మాట్లాడటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
స్క్రాప్ అంతా నీ దగ్గర ఉంది, నీ దరిద్రాన్ని వదిలించాలి. ఈ రాష్ట్రంలో అధికారం ఒకసారి ఛాన్స్ ఇచ్చారు, అందరూ కూడా నీ దగ్గర ఉన్నారు. అధికారాన్ని విచ్ఛిన్నం చేయడం ఇష్టం లేనటువంటి సమాజం పట్ల దేశభక్తి కలిగినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా వాళ్ళందరూ నీ దగ్గర ఉండి టైం అయిపోయిన తర్వాత ఇది స్క్రాప్ ముఖ్యమంత్రి, స్క్రాప్ ప్రభుత్వం అని చెప్పి నిన్ను తొలగించడానికి వాళ్ళందరూ బయటకు వస్తున్నారనేది గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తున్నా.
మరి వచ్చిన ఆదిమూలం ఏదైతే వెనక లోకేష్ గారిని కలిశారో కలవక ముందలే అసలు చిత్తూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి పదిహేను సంవత్సరాల క్రితం డొక్కు స్కూటర్ మీద తిరిగిన వ్యక్తి ఈరోజు వేల కోట్లు ఎలా సంపాదించాడు, నా నా నియోజకవర్గంలో ఇసుక అంతా తోలుకుంది ఆయనే అంటూ చేసిన ఆరోపణలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి బ్రోకర్లో Peddireddy పెద్ద బ్రోకరు. అందువల్ల అతను ఇసుక మాన్య మాన్యం కాడ నుంచి, ఇసుక మాఫియా కాడ నుంచి, మరి అదేవిధంగా గుట్కా, సారా, బ్రాంది అన్నిటికి కూడా తెరలేపాడు. జిల్లాలో అడ్డు అదుపు లేకుండా సంపాదిస్తూ ఉన్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అందువల్ల ఒళ్ళు బలిచి కొట్టుకొని చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని అవాకు చవాకులు పేలుతా ఉన్నాడు. ఇవన్నీ కూడా తొందరలోనే నీకు ప్రజలు చూపిస్తారు, నిన్ను జిల్లా నుంచి తరిమి కొడతారు, గుర్తుపెట్టుకోవాల్సిందిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా.
అబ్బా కొడుకుల్లో ఎవరు వచ్చినా సరే అభివృద్ధి మీద చర్చకి నేను సిద్ధం అంటూ ఏదైతే కనుక ఎంపీ మార్గాని భరత్ చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పటికీ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు అనేక సార్లు ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో అనేక సార్లు చర్చకు సిద్ధమని చెప్పి వెనక్కి తగ్గినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మేము ఎప్పటికీ సిద్ధంగానే ఉన్నాం. మేము ప్రజల్లో రా కదలరా అని చెప్పి చంద్రబాబు నాయుడు రోజు కూడా పర్యటనలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. ఆ వేదికల మీద ఎక్కడ నువ్వు చర్చకు వచ్చినా నీకు దమ్ము ధైర్యం ఉంటే రావచ్చు. నీ అభివృద్ధి ఏందో, మేము చేసిన అభివృద్ధి ఏందో, తెలుగుదేశం పార్టీ ఒక చరిత్ర గల పార్టీ, తెలుగుదేశం పార్టీ ఒక విజన్ గల పార్టీ, తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త ఒక విజన్ గల కార్యకర్త అని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సిందిగా భార్గవానికి తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అంటే జనాలు పారిపోతున్నారు. అలాగే చూస్తే మన రాజమండ్రిలో కూడా ఆయన మీద తెలుగుదేశం కా తెలుగుదేశం జనసేన శ్రేణులు తన్నుకొని ఆయన మీద దాడి చేసిన పరిస్థితి కూడా వచ్చింది అని చెప్పి సాక్షి ఛానల్లో వస్తున్న వార్తలు కానీ, లేదంటే మిగతా కొన్ని మీడియాల్లో వస్తున్న వార్తలను కానీ అసలు ఎలా చూడాలంటారు?
సాక్షి పేపర్ అనేది, సాక్షి మీడియా అనేది జగన్మోహన్ రెడ్డి సొంత డబ్బాది. వాళ్ళు ప్రచురించేటటువంటి పత్రికలో కానీ మీడియాలో కానీ అవన్నీ కూడా ఫేక్. కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రభంజనాన్ని చూడలేక చిన్నదాన్ని కూడా పెద్దదాన్ని చేసి చూపించి భూతద్దంలో ఒక విచ్ఛిన్నకర ప్రయత్నం చేయాలి, రాష్ట్రంలో విచ్ఛిన్నకర శక్తులందరినీ రెచ్చగొట్టి ఎలక్షన్స్లో మాఫియాని దించి అక్రమంగా తెలుగుదేశం పార్టీని ఓడించి అధికారంలో రావాలనేటువంటి దురుద్దేశంతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎలక్షన్స్లో నువ్వు ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎవరిని అడ్డు పెట్టినా కూడా నీ దుష్టశక్తి పరిపాలనని ఎదిరించి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం నూట ముప్పై ఐదు స్థానాల నుంచి నూట అరవై స్థానాల దాకా విజయం సాధించి అధికారంలోకి రాబోతా ఉంది. ఈ నాలుగున్నర సంవత్సరంలో జరిగినటువంటి అన్ని అక్రమ అన్యాయాలన్నిటిపైన కూడా విచారణ జరిపి తగిన శిక్షలు తగిన వ్యక్తులకి వేయటం జరుగుతూ ఉంది. దానిలో ఈసారి తెలుగుదేశం పార్టీ విప్లవాత్మకమైనటువంటి మార్పు తేబోతా ఉంది. రాష్ట్రంలో ఒక విచ్ఛిన్నకర ప్రభుత్వం నడుస్తూ ఉంది, దీనికి అడ్డుకట్ట వేయాలి, వీళ్ళ అగడాలు సాగకుండా చూడాలని చెప్పి చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ చూస్తూ ఉంది. దానికి యువ నాయకుడు యువగళం రథసారథి లోకేష్ గారు నడుము బిగించారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.
సిద్ధం అంటూ ఆయన ఎలక్షన్ల శంఖారావం అనేది పూరించారు. తర్వాత యుద్ధ భేరి కూడా మోగించారు కదా మరి ఎలక్షన్లకి.
నువ్వు ఇవాళ సిద్ధం అని చెబుతా ఉన్నావు. మేము ప్రభుత్వం నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో ఏ రోజు అయితే అధికారంలోకి వచ్చావో ఒక్క ఛాన్స్ అని, ఆ రోజు ప్రజావేదిక కూల్చిన నాటి నుంచి, రాజధాని లేకుండా రాష్ట్రాన్ని చేసిన రోజు నుంచి మేము ఏ రోజైనా ఎన్నికలకు సిద్ధం. ప్రజావేదిక ఎక్కడైతే నువ్వు కూల్చావో అక్కడే మేము నువ్వు వేదికను ఏర్పాటు చేస్తే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన, శాంతి భద్రతలపైన, నువ్వు చేస్తున్న అక్రమ అన్యాయాలపైన, అక్రమ అరెస్టులపైన, నువ్వు పోలీసులను అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి వివిధ రకాల అరాచకాలని ఎదుర్కోవటానికి మేము చర్చకు సిద్ధమని చెప్పి ప్రకటించిన సందర్భాలను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
విజయసాయిరెడ్డి లోకేష్ గారి గురించి మాట్లాడుతూ హైదరాబాద్ టూరిస్ట్ని మంగళగిరిలో ఇంకోసారి చిత్తుగా ఓడిస్తారు అంటూ చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? మంగళగిరి నియోజకవర్గం ఒక్కదాని గురించి ఎందుకు ఇంతమంది అసలు లోకేష్ గారిని చూస్తేనే ఎందుకు భయపడుతున్నారంటారు ఇంతమంది? మరి వైసీపీ నాయకులు ప్రతి ఒక్కళ్ళు లోకేష్ గారి పేరు తలవని రోజు లేదు, ఎందుకు లోకేష్ గారి పేరును చూస్తేనే అంత భయం అంటారు వాళ్ళకి?
తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో పునాది రాయి వేసింది.
మరి అలాంటి తెలుగుదేశం పార్టీలో ఒక విజన్ గల నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు మరి తాతకు మించిన తనయుడుగా, తండ్రికి మించిన తనయుడుగా రాజకీయాల్లో రాణించి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తేవాలి రాష్ట్రంలో, విజన్ అంటే ఏంటి అనేది చూపించాలని చెప్పి లోకేష్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నాలను అడ్డుకోవాలని చెప్పి ఈ దుష్టశక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూసి రేపు అధికారం పోతే మనం ఆంధ్ర రాష్ట్రం కాదు భారతదేశం నుంచి పారిపోయే పరిస్థితుల్లో వన్ టూ ప్లేసులు విజయసాయిరెడ్డి ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుల కటౌట్లు ఒక అధికార పక్షం సభలో పెట్టి కార్యకర్తలను వాటి మీద దాడికి ఊసిగొలపటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలోనే ఒక్క ఛాన్ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఆ రోజునే విధ్వంసానికి రాష్ట్రంలో అరాచక శక్తులను ప్రోత్సహించడానికి మరి అదేవిధంగా మారక ద్రవ్యాల్ని అమ్మకానికి తెరదీసినటువంటి ప్రభుత్వం తెలుగు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. ఇవాళ కొత్త ఏమి కాదు, వాళ్ళు ఫ్లెక్సీలు కానీ సభలలో విధ్వంసాన్ని సృష్టించడానికి కానీ వాళ్ళకి ఇవాళ కొత్త ఏమి కాదు. ఇది ఇదే విధంగా కొనసాగితే ప్రజలు అతి త్వరలోనే డెబ్బై రోజుల్లో ఖచ్చితంగా నీ ప్రభుత్వానికి నీకు చమరగీతం పాడటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.